మీకు ముచ్చట చెప్పాలనుల్లా, అంబానీ అదానీలు వచ్చి మా ఇంటి ముంగట లైన్ కట్టిండ్రు. అమెరికా ప్రెసిడెంట్, లండన్ ప్రెసిడెంట్ సుతం వచ్చి నిలబడ్డారు. నా అపాయింట్మెంట్ కావాలని వారం దినాలు ఇంటి ముంగట అరుగు మీద కూర్చున్నారు. మళ్ళా నేను దొరుకుతానో లేదోనని తిండి తినడానికి కూడా పోలేదు. పక్కకున్న షాయ దుకాణంలో షాయ దాక్కుంటా డబల్ రొట్టె తినుకుంటా ఉన్నారు. నేనేమన్నా తక్కువనా? వాళ్ళను అస్సలే పట్టించుకోలే. బయటికి వచ్చినా వాళ్ళను దేకకుండా పోయినా. ఏంది నమ్మేసిండ్రా? ఇగో వీళ్ళు సుతం అట్లనే అబద్ధాలు చెప్పి నమ్మిద్దామని చూసిండ్రు. కానీ ఏమైందో ఎరికేనా? అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలని అంటారు చూడుండ్రి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అండ్లా ఆరితేరిపోయిండ్రుల్లా. పోయిన సర్కారోళ్ళు మస్తు అప్పులు చేసిండ్రని ఆ పత్రాలు ఈ పత్రాలని అప్పట్లో పెద్ద సినిమా చేసిండ్రు కదా. అలా టీవీలు పేపర్ల సుతం తాటికాయంత అక్షరాలతోటి వార్తలు రాయించిండ్రు. దీంతోటి మనం అందరం సుతం నిజమేనని నమ్మినాం. ఎంత పెద్ద అబద్ధమైనా ఎన్నడో ఒకనాడు బయటపడాలి కదా. నిప్పును ముళ్ళగడితే ఆగుతుందా చెప్పుండ్రి? ఇగో అట్లనే అప్పుల మీద కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పిన ముచ్చట సుతం బయటపడ్డది. పోయిన సర్కారోళ్ళు ఏడు లక్షల కోట్లు అప్పు చేసిండ్రని మస్తు ప్రచారం చేసిండ్రు అప్పట్లా. కానీ వాళ్ళు చేసింది మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల కోట్లేనని బొంబాయిలున్న పెద్ద బ్యాంకోళ్ళు చెప్పిండ్రు. గదేనుల్లా రిజర్వ్ బ్యాంక్ అంటారు కదా, దేశంలో ఉన్న పైసల లెక్కలన్నీ ఇలా తానుంటాయి. వాళ్ళే ఈ ముచ్చట బయట పెట్టిండ్రు. దీని మీద కారు పార్టీ కేటీఆర్ సార్ సుతం మస్తు గరమైండు. సర్కారోళ్ళు అబద్ధాలు చెప్పి పబ్లిక్ ను మోసం చేసిండ్రని.
రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్తా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం యొక్క అప్పు కేవలం మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల కోట్లు మాత్రమే. ఏడు లక్షల కోట్లు అని కారు కూతలు కూసిన కాంగ్రెస్ నాయకులు ఎవరైతున్నారో వాళ్ళు రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి. శ్వేతపత్రాల్లో పచ్చి అబద్ధాలు చెప్పినందుకు క్షమాపణ చెప్పాలి.
కానీ వీళ్ళు ఎన్ని కథలు చేసిండ్రుల్లా. పోయిన సర్కారోళ్ళు ఏడు లక్షల కోట్లు అప్పు చేసిండ్రని చెప్పి అన్నిటికీ ఎగనామం పెట్టిండ్రు. రైతు బంధు వాయే, రైతు బీమా వాయే, రుణమాఫీకి సుతం సున్నం పెట్టిండ్రు, బోనస్ ను బొంద పెట్టిండ్రు, పెంచిన పెన్షన్లు పత్తాలే వాయే, ఆడోళ్లకు ఇరవై వందలు సుతం ఎగబెట్టిండ్రు, ఫ్రీ కరెంటు ఫీజులు కొట్టేసినాయి, ఐదు వందల గ్యాస్ బుడ్డి అడ్రస్ లేదు, స్కూటీలు ఇయ్యలే, కొలువులు రాలే, ఏదడిగినా పోయిన సర్కారోళ్ళు అప్పులు చేసిండ్రు, మా తాన పైసలు లేవన్నారు. ఇక ముఖ్యమంత్రి అయితే లంక బిందెలు ఉన్నాయని వస్తే ఖాళీ కుండలే ఉన్నాయన్నాడు.
మేము లంక బిందెలు అనుకొని వస్తే ఆ, ఖాళీ కుండలు కనిపిస్తున్నాయాడా.
ఓట్ల కోసం లేనిపోని మాటలు చెప్పిండ్రు. అవన్నీ చేస్తారా? ఆ వీటిని ఎగ్గొట్టానికే సర్కారోళ్ళు లేని లేని కథలు చెప్పిర్రని అపోజిషన్ వాళ్ళు అంటున్నారు. వీళ్ళు ఏదో చేస్తారనుకుంటే నిండా ముంచిండ్రని పబ్లిక్ మాట్లాడుకుంటుండ్రు.